కాంతారాలో దట్టమైన వనం అని పేరు. అందులో ఒక ఈశ్వరీయ పూల తోట అని ఒకటి చెబుతున్నారు. అది అందులో ఒక భాగం. ఆ ఈశ్వరీయ పూల తోట చాలా బాగుంటుందట. అందులో కొన్ని రహస్యాలు ఉన్నాయి. అది ఎప్పుడూ నమనంతో ఉంటుంది. దాన్ని వశం చేసుకోవాలి. అందులో ఏముందో, అమానుష శక్తులు ఉన్నాయో, ఏముందో చూడాలని రాజులందరికీ ఆసే. కానీ లోపలికి వెళ్లినవాళ్లు ఎవరూ ప్రాణాలతో తిరిగి రావడం లేదు. అది హీరోనే ఆ విధంగా పనులు చేస్తాడు. ఆ విధంగా కథ సాగుతూ ఉంటుంది. బ్రదర్, నిజానికి ఆఫ్రికాలో చాలా చోట్ల అదే విధంగా భూమిని లాక్కున్నారు, ఇక్కడ బంగారం ఉంది అని. అది దాదాపు వారి కథలాగే వస్తుంది. ఈ అవతార్ సినిమాలో కూడా అదే కథ వస్తుంది. వారిని కూడా బానిసలు చేసి వారి భూమిలో ఉన్న సంపదలను దోచుకోవడం.